అధికారులకు, ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ కి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ కూడా welcome. మనకి ఈ ప్రోగ్రామ్ మిత్రులకి, ఇక్కడ ఉన్న అతిథులందరికీ కూడా ప్రత్యేకించి అందరికీ తెలిసి ఉండి ఉంటుంది. ఇది మనకి రాష్ట్ర స్థాయిలో ఐఎన్పిఆర్ ప్రోగ్రామ్ ఎలా, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయ్యింది. అంతా ముందుకు పోవచ్చు. పర్టికులర్ గా నేషనల్ మీడియా అయితే, national level Hindi, English media అయితే ఆల్రెడీ రెగ్యులర్ టచ్ లో ఉంటారు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. బట్ మన స్థానిక పత్రికా మిత్రులకు అంత రెగ్యులర్, ప్రత్యేకించి వర్నాక్యులర్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంత రెగ్యులర్ కాంటాక్ట్ ఉండి ఉండకపోవచ్చు. దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా మోర్ అండ్ మోర్
కృష్ణారావు గారు, వివేకానంద గారు, అదే మాదిరిగా మా లక్ష్మణ గారు, మా రాజశేఖర రెడ్డి గారు, గౌరవ మా మున్సిపల్ చైర్మన్ రాజేశ్వర గారు, మేడం గారు, అదే మాదిరిగా మా పెద్ద ఛానల్ కానీ, ఈ నడుమ యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేకమైన ఛానల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర ఇంకో ఛానల్ లెక్క అయిపోయింది. ప్రతి ఒక్కరు నేను ఎమ్మెల్యే ఉన్నాను, నేనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, నేనే ఒక కెమెరామెన్ పెట్టుకొని, నేనే వార్తలు నేనే అని ఇది చేసుకుంటాను. కాబట్టి వార్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మంచి ప్రోగ్రామ్. ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. ప్రతి నిమిషానికి కూడా ఏ TV breaking news, breaking news, breaking అసలు దమ్ము లేని వార్తలు కూడా బ్రేకింగ్ న్యూస్. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, టీవీ ఛానళ్ళకు అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలతో చూస్తారు టీవీ వార్తలు వస్తాయి. వార్తల్లో పర్ఫెక్ట్ ఉండాలి, నిజాలు నిజాలు ఉండాలి, అన్ని కూడా చూపించాలి, మంచిగా చూపించాలి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాని ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకోవాలి.
Honorable MP sir will
ఈనాటి కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా విచ్చేసిన గౌరవ ఎంపీ మల్కాజ్గిరి గారిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే అందరికీ మరియు ప్రత్యేకంగా విచ్చేసిన మన జిల్లాకు విచ్చేసిన అడిషనల్ డైరెక్టర్ జనరల్.
ఈ మామూలు ప్రైవేటు ఛానళ్ళు, ప్రైవేట్ మీడియా వాళ్ళు తీసుకుపోయినంత, వాళ్ళు ఏం తీసుకుపోతే అదే ఎస్టాబ్లిష్ అయింది తప్ప ప్రభుత్వ పరంగా చెప్పవలసిన నిజాలు ఏదైతుందో, వాస్తవ సమాచారం ఏదైతుందో అది అంత ఎఫెక్ట్గా పోతలేనటువంటి భావన ఉంది బయట. కాబట్టి ఇవాళ ఐఎన్పిఆర్ రాష్ట్రంగా కావచ్చు, విఐపి కావచ్చు, ఇంతకుముందు మల్లారెడ్డి గారు వినిపించినటువంటి ఆవేదన ఏదైతుందో ఆ ఆవేదనకి ప్రజల కన్ఫ్యూజ్ లేకుండా ఉండటానికి ఇవాళ తప్పకుండా విఐపి కావచ్చు, మన ఐఎన్పిఆర్ కావచ్చు, ఎఫెక్ట్గా ప్రజల చెంతకు ఈ వార్తలు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి దానికోసం వాళ్ళకు ఉండేటువంటి మ్యాన్ పవర్ చాలా తక్కువ. వాళ్ళు వీళ్ళకంటే ముందు వాళ్ళు తీసుకుపోయేటువంటి ఆ వార్తల వల్ల కన్ఫ్యూజ్ అయిపోయిన తర్వాత లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొంత ఎఫెక్టివ్గా తీసుకుపోవడానికి కొంత క్రియేటివిటీతో కూడినటువంటి ప్రోగ్రామ్ ఇవాళ ఆ వర్క్షాప్ కూడా జరుపుతున్నారు. ఇది మరింత ఎఫెక్టివ్ జరపాలి. వివేక్ గారు, లక్ష్మారెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు, మా అడిషనల్ డైరెక్టర్ శృతి గారు, చైర్మన్ రాజేశ్వరరావు గారు, మధుకర్ రెడ్డి గారు, దీనిపైన నమస్కారం. ఇది యాక్చువల్గా మీటింగ్ కోసం కాదు, ఇది కలెక్టర్ గారితో మాకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాలు చేసేటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదా రకరకాల కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకుపోవడం, ప్రజల నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తెచ్చుకోవడం అనేటువంటి విషయం అయితే కలెక్టర్ గారు చెప్పారు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే, ఈ స్కీములు, ఈ ప్రోగ్రాములు నేను చేసిన, మా పార్టీ చేసిన
Honorable MP Shri Etela Rajender garu. Thank you sir once again.
ఒక్కరికి ఇస్తామమ్మా, ఐదుగురు ఎమ్మెల్యేలకి ఇవ్వాలి, తర్వాత పంపి మళ్ళా.
Sure sir.
Sir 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 ఇక్కడ చూడండి సార్.
శేషాద్రి.